న జాయతే మ్రియతే న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం అజో నిత్య శాశ్వతోయం.
గురువర్యులు బ్రహ్మర్షి పితామహ patriji కి ఆత్మ ప్రణామములు. అమ్మ స్వర్ణమాల మాతకు పాదపద్మములు నమస్కారములు. మిత్రులారా, నిన్నటి ఎపిసోడ్లో శోకరహితమైన జీవితాన్ని ఎలా ఉండాలి అంటే ఆత్మజ్ఞానం లేనప్పుడు శోకంతో ఎలా ఉంటాడో అన్న విషయాన్ని అశోచ్యానన్య శోచస్థ అనే శ్లోకం ద్వారా మనం తెలుసుకున్నాం. ఈరోజు ఎపిసోడ్లో మనం మరొక శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. మరి ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏంటో తెలుసుకుని దాని గురించి మరలా వివరించుకుందాం. ఈ ఆత్మ ఎప్పుడూ పుట్టడం లేదు, చావడం లేదు, పుట్టి మళ్ళీ కొత్తగా ఉండేది కూడా కాదు. కారణం, ఇది జన్మ లేనిది, నిత్యమైనది, సనాతనమైనది, పురాతనమైనది. శరీరం చంపబడినా ఆత్మ అనేది చంపబడదు అన్నది ఈ యొక్క శ్లోకానికి అర్థం. మరి దీని గురించి మనం ఒకంత వివరంగా తెలుసుకుందాం. సో ఈ ఆత్మ అనేది, దేహి అనేది భూత భవిష్యత్ వర్తమానాల్లో ఉంటుందన్నమాట. అంటే ఆత్మ అన్న దేహి అన్న ఒకటే. సో ఇది భూత భవిష్యత్ వర్తమానాలు ఎప్పుడు కూడా ఉండేదే. కాబట్టి ఇక్కడ శరీరం ప్లస్ ఆత్మ అంటే జీవుడు. అంటే శరీరంలో ఆత్మ ఉంటే జీవుడు అవుతున్నాడు. ఆ జీవుడు శరీరంలోంచి వెళ్ళిపోయినా ఆత్మ ఆత్మగానే ఉంటుంది. శరీరమే పోయేది, శరీరమే నశిస్తుంది కానీ ఆత్మ నశించనది అన్నది. అందుకని ఆత్మ ఒకప్పుడు పుట్టింది కాదు, మరొకప్పుడు గిట్టేది కాదు, అన్ని కాలాల్లోనూ ఉండేది అని శాశ్వతమైన పదార్థం అని చెప్తున్నారన్నమాట. ఇది మౌలికమైన జ్ఞానం. ఈ విషయాన్ని గురించి అందరూ తెలుసుకోవాల్సిందే. అంటే ప్రతి మానవుడికి ఈ మౌలికమైన జ్ఞానం ఉంటేనే దాని గురించి మనకు అర్థమవుతుంది. ఆత్మజ్ఞానం ఇది మన స్వానుభవం మీద తెలుసుకోవాలన్నమాట. అంటే సాధన ద్వారా మన స్వానుభవంతో తెలుసుకోవాలి. ఈ దేహం అశాశ్వతమైనది, లోపల ఉన్న దేహి ఆత్మే సత్యమైనది అన్నది ఆ స్వీయ సాధన ద్వారా మనకి అనుభవానికి వస్తుంది. ఆత్మతత్వంలోనే ఉంటూ ప్రాపంచిక వ్యవహారాలు నిర్వర్తించుకుంటూ సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించుకుంటూ ఉండాలి. అంటే మనం ఏ పని చేస్తున్నా, ఎప్పుడు ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ స్మరణ అంటే ఈ ఆత్మ అనేది శాశ్వతమైనది అనే ఒక స్మరణ ఎప్పుడూ ఉండాలన్నమాట. అది ఆత్మ ఎప్పుడూ పుట్టలేదు, ఎప్పుడు చావదు కూడా. ఆత్మ అనేది నిత్యము, శాశ్వతము, సనాతనము. ఏం చెప్తున్నారు? అజో నిత్య శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే అన్నారు. అంటే ఆత్మ అజో అంటే పుట్టుకలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది అని చెప్తున్నారు. అంటే ఈ యొక్క ఈ చేతులు, కాళ్ళు, ఈ నోరు ఇవి కాదు, ఇది చంపబడుతుంది కానీ దీని లోపల ఉన్న ఆత్మ అనేది చంపబడదు. ఈ దేహం నశిస్తుంది కానీ ఈ లోపల ఉన్న దేహి నశించదు. ఇది ఒక మౌలికమైన జ్ఞానం, ఇది ఆత్మజ్ఞానం. శ్రీకృష్ణుల వారు ద్వారా ప్రసారమవుతున్న ఈ భగవద్గీతా సారం, పత్రిగారు ఇచ్చిన భగవద్గీత సారాంశాన్ని చక్కగా మనం స్వానుభవం అంటే ధ్యాన సాధన ద్వారా సాధన చేస్తూ స్వీయ అనుభవం ద్వారా తెలుసుకుంటూ, మరి ఆ తెలుసుకున్న దాన్ని ఆ ఆత్మతత్వంలోనే ఉంటూ మన ప్రాపంచిక వ్యవహారాలను నిర్వర్తించుకోవాలి. సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తుంచుకోవాలి, మననం చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. అంటే సదా స్మరణ ఎలా గుర్తుంటుంది మనకి? సామాన్యంగా మనకి మన శ్వాసనే మనం గమనించం. కూర్చున్నప్పుడే ఎప్పుడో మనం ఒక నిమిషం గమనిస్తూ ఉంటే మర్చిపోతూ ఉంటాం. అంటే మరి ఈ స్మరణ ఎలా ఉంటుంది? ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుని స్మరణ ఉండాలి అంటే, మన శ్వాస స్మరణ చెయ్యాలి అంటే భగవంతుడైన శ్వాసే, శ్వాసే భగవంతుడు. అది ఉండాలి అంటే చిన్న ఎగ్జాంపుల్ మనకి మన నిత్య జీవితంలో ఉన్న విషయాన్ని ఒకసారి ఇక్కడ ప్రస్తావించుకుందాం. ఏంటంటే మనకి ఒక చంటి బిడ్డ ఉన్నాడు అనుకోండి, మనకి ఏయో పనులు ఉంటాయి, వాడిని అక్కడ పడుకోబెట్టి వాడికి కావాల్సిన బొమ్మలో ఆట బొమ్మలు వేసి అక్కడ పడుకోబెట్టేసి మన పని మనం చేసుకుంటూ ఉంటాం. కానీ మనం ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా మన మనసు ఎక్కడ ఉంటుంది? ఆ పిల్లాడు మీదే మనసు ఉంటుంది, మన పనిని మనం చేస్తూ ఉంటాం. అంటే పిల్లాడు కొంచెం క్యారమన్నా లేకపోతే ఏదైనా శబ్దమైందా అప్పుడు గబగబా వచ్చేసి పిల్లాడిని చూస్తూ ఉంటాం కదా. అంటే ఎక్కడుంది మనసంతా? పిల్లాడి మీద ఉంది, పని మాత్రం శరీరంతో జరుగుతుంది. ఏ విధంగా అయితే బిడ్డ మీద మనసు పెడుతున్నావో, ఏ విధంగా అయితే బిడ్డ మీద ఆ స్మరణ ఉంచుతున్నావో, అదే విధంగా నీ ఆత్మ మీద, ఆ భగవంతుని మీద, ఆత్మతత్వం మీద స్మరణ ఉంచాలని చక్కగా చెప్తున్నారు ఇక్కడ. అది నిత్య స్మరణ. అది నిరంతరం అలా స్మరణ చేస్తూ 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 ఉంటే మనం ఈ దేహము కాదు, మనం ఆత్మస్వరూపులము. ఈ దేహము శాశ్వతమైనది కాదు, ఇది అశాశ్వతమైనది, శాశ్వతమైనది ఆత్మస్వరూపం అన్న భావన మనకి స్థిరమవ్వాలంటే ఈ గమనిక ఉండాలి, ఈ స్మరణ ఉండాలి ఎప్పుడు అని ఈ యొక్క శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఓకే మాస్టర్స్, మరి మరొక శ్లోకాన్ని తెలుసుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి.
ఈ యొక్క శ్లోకం అర్థం ఏమిటంటే, తాత్పర్యం ఏంటంటే, ఒకవేళ నీవు ఈ శరీరం వియోగానికి అంటే దూరం అయిపోయిందని శోకిస్తున్నావు అనుకుంటే అవి కూడా యుక్తం, అది కూడా యుక్తం కాదు. ఎందుకంటే ఏ విధంగానైతే మానవుడు పాత వస్త్రాలు విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ధరిస్తున్నాడో అదేవిధంగా ఈ ఆత్మ కూడా పాత శరీరాలను విడిచిపెట్టి కొత్త శరీరాలు పొందుతుంది అని ఈ యొక్క శ్లోకానికి అర్థం, తాత్పర్యం. మరి కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ భౌతిక శరీరాన్ని మనం వేసుకునే దుస్తులతో పోల్చారు వేదవ్యాసుల వారు. అంటే చినిగిపోయిన, శిథిలమైపోయిన ఎట్లా తీసి పడేస్తాము, మన పనికిరాని తీసేసి మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కుంటాం కదా. సో అలా కొత్త బట్టలు ఎలా వేసుకుంటామో అదేవిధంగా ఈ శరీరాలు కూడా శిథిలమైనవే, శిథిలమైతే అవి కూడా వదిలేసి వెళ్లాల్సిందే అని చెప్తున్నారు. అంటే పాత భౌతిక శరీరాలు వదిలేస్తే కొత్త శరీరాలు వస్తాయి, అంటే నూతన సూక్ష్మ శరీరాలను ధరిస్తాం అన్నమాట. ఈ వస్త్రాలు ఎంత సహజంగా వదిలేస్తున్నామో అలాగే మన ఈ దేహాన్ని కూడా అలాగే వదిలేయాలని చెప్పేసి ఈ రెంటికి, అంటే వస్త్రాలు ఎంత సహజంగా వదిలేస్తున్నామో ఈ దేహాన్ని కూడా అంతే సులువుగా వదిలేయాలి. అంటే ఈ రెంటికి ఏమాత్రం తేడా లేదని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇంకాస్త దీనికి ఉదాహరణ ఏమిస్తున్నారంటే, మనకి చాకలి వాళ్ళు ఉన్నారన్నమాట, మనం మురికి బట్టలు వేస్తాం కదా వాళ్ళకి, ఆ మురికి బట్టలు తీసుకెళ్ళి వాళ్ళు శుభ్రం చేసుకొస్తారు. ఆ మురికి బట్టలను వేసేటప్పుడు మనమేమి బాధపట్టలేదు కదా. అలాగే చెట్ల ఆకులు ఆ ఋతువులు రాగానే ఆకులు రాలిపోతూ ఉంటాయి. అయ్యో రాలిపోయి నేను బాధపట్టలేదు కదా, ఎందుకని బాధపట్టలేదు, మరలా ఆకులు వస్తాయి, మరలా చిగురు తొడుగుతుందని ఒక ధైర్యం ఉందన్నమాట మనకి. అలాగే మురికి బట్టలు వేసుకెళ్ళినప్పుడు మళ్ళీ మంచి వస్త్రాలు తీసుకొస్తాడు ఆ చాకలివాడు. అంటే ఎట్లయితే మురికి పోగొట్టుకుని మంచి వస్త్రాలు తీసుకొస్తున్నాడో, ఎలా అయితే ఋతువులకు అనుగుణంగా చెట్ల ఆకులు రాలిపోయిన తర్వాత మరలా ఎలా చిగుర్లు వస్తున్నాయో అన్న విషయం మనకి వస్తాయని ఒక ధైర్యం అనమాట. కానీ ఇక్కడేమనుకుంటున్నాం, ఈ దేహం వెళ్ళిపోతే మళ్ళీ రాదనుకుంటున్నాం. అవి ఎంత సహజమో ఈ దేహం వదిలేసిన తర్వాత కూడా అంతే విధంగా మరొక సూక్ష్మ శరీరాన్ని తీసుకుంటాం అన్నది ఆ సత్యం తెలుసుకోవాలి అని చెప్తున్నారు. అది ఇక్కడ భగవానుడు చెప్పేది. ఉదాహరణ ఏంటంటే, ఆ విధంగా అవి ఎంత సహజంగా తీసుకుంటున్నామో, అంటే ఆ ధైర్యం ఉంది, మరలా ఆకుపోతే ఆకు రాలిపోతే ఇంకొక ఆకు వస్తుంది అన్న విషయాన్ని ఎలా అయితే మనం ధైర్యంగా తీసుకుంటున్నామో అదేవిధంగా ఈ శరీరాన్ని వదిలేస్తే మరొక శరీరం, మరొక కొత్త శరీరం, మరొక నూతన సూక్ష్మ శరీరాన్ని మనం పొందుతాము అన్న విషయాన్ని అవగతం చేసుకోవాలి అని చెప్తున్నారు ఇక్కడ. అలాగే శరీరాన్ని అన్నారు. శరీరాన్ని అని బహువచనం అనేది, అంటే శరీరాన్ని ఎన్నో శరీరాలు తీసుకుంటాం, ఎన్నో జన్మలు తీసుకుంటాం, ఈ ఒక్క జన్మతోనే అయిపోలేదు మనకి, అనేక శరీరాలు మనం తీసుకుంటాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం శరీరాన్ని అని చెప్పేసి అని. అంటే తథా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి, అంటే ఈ శరీరము నశించిపోయినా మరొక కొత్త శరీరాన్ని, మరొక కొత్త జీవితాన్ని పొందుతాం అన్నది చెప్తున్నారు ఈ యొక్క శ్లోకములో. మరి అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఇక్కడ శరీరానికి కూడా అలాగే, అంటే వయసు అయిపోయిన తర్వాత ముసలితనం వచ్చేసిన తర్వాత శిథిలమైపోతాయి. సహజంగా వయసు అయిపోయిన తర్వాత శిథిలం, ఈ యొక్క జవసత్వాలన్నీ ఉడికిపోయి శిథిలమైపోతూ ఉంటాయి. కాబట్టి ఆ మరణం అనేది చక్కగా వస్తుంది, రాలిపోతారు, మళ్ళీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తారు. ఇక్కడ ఇంకొక విశేషం ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ మరి ముసలివాళ్ళు అయిపోయిన తర్వాత పోతున్నాం అనుకుంటాం కదా, అలా కాకుండా మరి గర్భస్థ స్థితిలోనూ పోతూ ఉంటారు, మరి పుట్టినాక కొద్ది రోజులుగా పోతూ ఉంటారు, ప్రౌఢస్థాయిలో పోతూ ఉంటారు, యవన స్థాయిలో పోతూ ఉంటారు కదా. వారికి శరీరం శిథిలం అవ్వదు కదా, నవీనంగానే ఉంటుంది కదా అన్న పాయింట్ అన్నది రావచ్చు. అంటే అక్కడ ఏం చెప్తున్నారంటే శరీరానికే కానీ దేహి అని, నీ లోపల ఉన్న దేహి అనేవాడు ఆత్మకి ఎప్పుడు చావు లేదు అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. అందుకని ఆ ఆత్మ ఈ యొక్క శరీరాన్ని వేరొక కొత్త శరీరం ధరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దేహం ఒక వస్త్రం, మనం దేహదారులం. మరణం అంటే పాతబడిన ఈ భౌతిక శరీరం వదిలిపెట్టేయటమే, కొత్తదైన తేజోవంతమైన ఆత్మతో మళ్ళా విహరిస్తూ ఉంటాము. కాబట్టి ఈ గర్భస్థ స్థాయిలు ఇవన్నీ కూడా వయసు రాకుండానే వెళ్ళిపోయినా కూడా జరిగేది ఈ దేహానికే కానీ ఆత్మకు కాదన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఆ పైన మరి భౌతిక శరీరంతో మళ్ళా కొత్త జన్మం తీసుకుంటాము. ఎప్పుడైతే ఈ శరీరాన్ని వదిలేసామో చక్కగా కొత్త జన్మం తీసుకుంటాం, మళ్ళా కొత్త నూతన శరీరాన్ని తీసుకుంటాం. అలా భౌతికమైన స్థూల శరీరం యొక్క తత్వం అందరికీ తెలుసు, కానీ సూక్ష్మ శరీరం యొక్క తత్వం కానీ ఆత్మ పదార్థం యొక్క తత్వం కానీ కేవలం యోగులకే తెలుసు. అంటే ఈ శరీరం చచ్చిపోతుంది, ఈ దేహం నశించిపోతుంది అన్న విషయం మామూలు మన మనుషులకు తెలుస్తుంది. అది అంటే ఎప్పుడు ఈ దేహం నశించిపోతుంది. కానీ ఆ ఆత్మజ్ఞానులకి, యోగులకి ఏం తెలుస్తుంది? ఇది సూక్ష్మ శరీరం యొక్క తత్వం కానీ ఆత్మ పదార్థం యొక్క తత్వం కానీ ఎవరికి తెలుస్తుంది? సాధకులకు తెలుస్తుంది, యోగులకు తెలుస్తుంది. ఏమని? దేహంలో ఉన్నప్పుడు ఆత్మ పదార్థాన్ని దేహి అంటామని, దేహం నుండి బయటకు వచ్చేసిన తర్వాత విదేహి అంటాం. దేహం నుండి బయటకు వచ్చేసిన తర్వాత విదేహి అంటే ఈ దేహం వదిలేసామని చెప్పి, లోపల ఉన్న ఆత్మ అనేది దేహి అంటాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనసుతో కూడుకున్నప్పుడు, సంకల్ప వికల్పాలతో కూడుకున్నప్పుడు నేను, నాది అనే తత్వాలతో కూడుకుని ఉంటాం. అలాగే మంచి చెడులతో కూడా కూడుకుని ఉంటాం. అంటే ఈ యొక్క ఒక సాధారణ మానవుడు ఈ దేహం కోసం ఎలా విలపిస్తాడో, ఒక ఆత్మజ్ఞాని శరీరం కోసం ఎంత ఆనందపడుతూ ఉంటాడో సత్యము తెలుసు కాబట్టి ఎప్పుడు కూడా ఇది నశించేదా అన్న విషయం అతనికి అర్థమవుతుంది. కాబట్టి ఆ యోగికి లేకపోతే ఆ సాధకుడికి అవగాహన ఉంటుంది కాబట్టి ఎప్పుడు దానికోసం దుఃఖించడం తెలుస్తూ, అలాగే తన యొక్క నేను నాది అనే తత్వాలతో ఈ కూడుకున్నప్పుడు, మంచి చెడులతో కూడుకున్నప్పుడు ఇదే ఆత్మను జీవాత్మ అంటాము. మరి ఆ జీవాత్మలో ఎప్పుడైతే మంచి చెడు అనే భావన నశిస్తుందో, అంటే ఈ దీనిలో మంచి చెడు, ఇది మంచిది ఇది చెడు అనే భావనలు కూడా లేకుండా ఎప్పుడైతే నువ్వు నేను అనే భావన పోతుందో, చూడండి ఎప్పుడు నేను నాదే అంటాం మనం. చెప్పాలంటే నేను అనే పదం రాకుండా మనకు రాదు అసలు. ప్రతిదీ నేను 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 అంటాం. అంటే ఆ నేను అనే భావనతోనే మనం ఉంటున్నామంటే అక్కడ బంధం చేకూరుతుంది. అలా కాకుండా ఎప్పుడైతే ఇదంతా మంచి చెడులు వాస్తవాలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటాయి అన్న విషయం ఎప్పుడైతే అవగాహన అవుతుందో ఆ మంచి చెడు అనే భావన కూడా పోతుంది. అలాగే నువ్వు నేనే భావన కూడా పోతుంది. ఎప్పుడైతే అలాంటి అహంకారం నశిస్తుందో, ఎప్పుడైతే అలాంటి జీవాత్మను విముక్తాత్మ అంటారు. అంటే నేను నాది అనే బంధాన్ని ఎప్పుడైతే వదులుకుంటామో అప్పుడు ఆ యొక్క జీవాత్మను విముక్తాత్మ అంటాం. ప్రతి జీవాత్మ కూడాను జన్మ పరంపరా క్రమంలో విముక్తాత్మ కావాల్సి ఒకనొక విముక్తాత్మ కావాల్సి ఉంది. అంటే ఎప్పుడు కూడా ఏదో ఈ ఆత్మ అనేది ఒకానొక జీవాత్మ విముక్తాత్మ కావాల్సి ఉంది. అలా తను విముక్తాత్మ అయ్యి అలా అందరినీ కూడా మిగతా వాళ్ళందరినీ కూడా విముక్త స్థితికి తీసుకువెళ్ళడానికి కంకణం కట్టుకున్నప్పుడే ఆ విముక్తాత్మలు ఇంకా పరమాత్మలుగా మారుతారు అని ఉదహరించబడ్డారు శ్రీకృష్ణ భగవానుడు చెప్పబడింది. ఇక్కడ అర్జునుడు జీవాత్మని, శ్రీకృష్ణుడు వేదవ్యాసుల వారని పరమాత్మలని అంటామట. శ్రీకృష్ణుడు కావచ్చు, వేదవ్యాసులు గారు కావచ్చు, పరమాత్మలు అని అంటాం. అర్జునుడిని జీవాత్మని, భగవానుడిని వేదవ్యాసుల వారిని లేకపోతే అష్టల మాస్టర్స్ అని పరమాత్మలని అంటాం. పరమాత్మ అంటే ఏంటి? అత్యున్నత స్థాయికి పరిణితి చెందిన జీవాత్మ అనమాట. అంటే ఈ ఒకప్పుడు జీవాత్మ, అది కూడా ఆ కృష్ణ భగవానుడు కూడా ఒకప్పుడు జీవాత్మే, ఆ వేదవ్యాసుడు కూడా ఒకప్పుడు జీవాత్మే. కానీ సాధన ద్వారా స్వీయ అనుభవం ద్వారా పొంది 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 పరమాత్మ స్థాయికి ఎదిగారు. సో అలాంటి అత్యున్నత స్థాయికి చెందినప్పుడే పరిణితి చెందిన అది ఆ పరమాత్మ స్థాయికి వెళుతుంది. కాబట్టి ఒకానొక జీవాత్మ మొట్టమొదటిలో జన్మలలో ఒకానొక అమాయకపు ఆత్మగా ఉంటుంది. మరి దుష్ట సాంగత్యాల వల్ల కావచ్చు, దుష్ట ప్రభావాలు కావచ్చు, దుష్టాత్మగా మారుతుంది. తర్వాత సజ్జన సాంగత్యం వల్ల, పరోపకార పరాయణత్వం వల్ల, సేవాభావం వల్ల ఆ యొక్క ఆత్మ శుభాత్మగా మారుతుంది. తత్వచింతన కలిగి ధ్యాన సాధన ద్వారా ఆధ్యాత్మిక పురోభివృద్ధిని పొందుతూ చివరికి విముక్తాత్మగా విరాజిల్లుతుంది. ఇక విముక్తాత్మ ఏం చేస్తుంది? లోక కళ్యాణం కోసమే పరమాత్మ అవుతుంది. అంటే ఆ విముక్తాత్మ ఏమి తన కోసం చేసుకోవాల్సింది ఏమి ఉండదు. ఇక తనదంటూ ఏమి లేదు, నేను నాది అనేది పోయింది, బంధం పోయింది, అక్కడ ఏమీ లేవు, ఉన్నది కేవలం విముక్తాత్మగా ఉంది. ఆ విముక్తాత్మ ఏం చేస్తుంది? లోక కళ్యాణం కోసమే పనులు చేస్తూ ఉంటుంది. ఆ పరమాత్మ అవుతుంది. ఆ పరమాత్మగా కాకపోతే ఆ యొక్క జీవాత్మ పూర్ణ వికాసం చెందినట్టు కాదు. అంటే ఆ యొక్క ఆత్మ పరమాత్మ అయ్యే స్థాయికి వెళ్ళినప్పుడే ఆ జీవాత్మ పరిపూర్ణ స్థితిని పొందుతుంది, పూర్ణాత్మ స్థితికి చెందుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. పూర్ణ వికాసం వరకు అంటే ఆ పూర్ణత్వం పొందే వరకు, ఆ పూర్ణ వికాసం చెందే వరకు ఆ జన్మ మళ్ళీ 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 పుడుతూనే ఉంటాం. అదే పునరపి జననం, పునరపి మరణం. ఈ విధంగా ఎంతవరకు అంటే పరమాత్మగా అయ్యేంతవరకు ఈ జనన మరణ చక్రం తిరుగుతూనే ఉంటాము, పుడుతూనే ఉంటాం. ఎప్పుడైతే విముక్తాత్మ స్థాయికి వచ్చామో అప్పుడు జనన మరణ చక్రం నుంచి భేదించబడతాము, బయటపడతాం. ఇది ప్రతి ఒక్క మానవుడికి సత్యమే. అలా విముక్తాత్మ అయ్యేంత వరకు జన్మలనేది తప్పవు. అంతవరకు విముక్తాత్మ అయిన తర్వాత తన కోసం తన కోసం ఏం చేసుకోడు, లోక కళ్యాణం కోసమే చేస్తాడు. సో కాబట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవుడు కూడా పరమాత్మ స్థాయికి చేరవలసిందే అన్న విషయాన్ని ఈ యొక్క శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు భగవానులు. మరొక శ్లోకం తెలుసుకుందాం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటంటే, ఈ ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, నానబెట్టను లేదు, మరి శుష్కింపను చేయలేదు. ఇది ఈ యొక్క తాత్పర్యము ఈ శ్లోకానికి. దేవునికి మనం కొంచెం వివరణ చేసుకుందాం. అంటే జీవుడంటే శరీరము, మనసు, ఆత్మ ఈ మూడు కలవన్నమాట. శరీరము, మనసు, ఆత్మ ఈ మూడు కలవు. కాబట్టి ఒకదానికంటే ఒకటి, అంటే ఈ శరీరము, మనస్సు, ఆత్మనే ఒకదానికంటే ఒకటి సూక్ష్మము, అతి సూక్ష్మము. ఒకదానికంటే ఒకటి స్థూలం అనేది కనపడుతుంది, మనసు కనపడదు, అది సూక్ష్మము. ఆత్మ అంతకంటే కనపడదు, అది అతి సూక్ష్మము. కాబట్టి మొదట స్థూల శరీరం యొక్క తత్వం తెలుసుకుంటాం, ఆ తర్వాత సూక్ష్మ శరీరం యొక్క తత్వం అర్థమవుతుంది, ఆ తర్వాత ఆత్మ పదార్థం యొక్క తత్వం తెలుసుకుంటాం. స్థూలం అనేది బయటికి కనపడుతూ ఉంటుంది, సూక్ష్మము అతి సూక్ష్మం అనేవి మనకు కనపడేవి కావు. కేవలం అది ఎవరు ఎలా తెలుసుకోగలుగుతావు? సాధన ద్వారా, యోగత్వం ద్వారా తెలుసుకోగలం. యోగులు కనుక్కుంటారు, లేదా మనం సాధన చేసుకున్నప్పుడు మన యొక్క సూక్ష్మ శరీరాన్ని చూసుకుంటున్నాం, ఎంతోమంది చూసుకుంటున్నాం. సాధనలో మన యొక్క సూక్ష్మ శరీరాన్ని చూసుకుంటున్నాం, ఆ తర్వాత ఆత్మ పదార్థాన్ని అనుభూతి చెందుతూ ఉంటాం కాడ. కాబట్టి ఈ సూక్ష్మ ఆత్మ పదార్థాలు మన యొక్క సాధన ద్వారా యోగులకి మాత్రమే దర్శనమయ్యేది. స్థూల దేహం అనేది అందరికీ కనపడేది, అది స్థూలతత్వం. కాబట్టి దేహంలో ఉన్నప్పుడు దేహిగాను, దేహం నుండి బయటికి వచ్చేసిన తర్వాత విదేహిగాను ఉంటుందన్నమాట. ఇది ఈ యొక్క అర్థం. అంటే దేహంలో ఉన్నప్పుడు దేహి ఆత్మ, దేహం నుండి బయటకు వచ్చేసిన తర్వాత విదేహిగా ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు ఈ యొక్క స్థూల పంచభూతములు స్థూలమగు ఈ శరీరమును బాధింపగలవు అని, అంటే ఈ స్థూల దేహంతో ఉన్న ఏదైతే ఉందో ఈ పంచభూతముల్ని ఈ స్థూలమగు శరీరమునే బాధింపగలవు. కానీ అంటే శస్త్రములతో ఛేదించబడినా, నీటితో తడపబడినా, అగ్నితో కాల్చబడినా, గాలితో ఎండించబడినా జరిగేది స్థూల దేహం వరకే. కాబట్టి సూక్ష్మమగు మనసుకు కాదు, అలాగే ఆ అతి సూక్ష్మమగు ఆత్మకి బాధ కలిగించదు. కాబట్టి ఆత్మ యొక్క స్వభావమును మననం చేస్తూ ఉంటే, అంటే ఇలా ఇది మన ఆత్మ స్వభావాన్ని ఎప్పటికప్పుడు మనం మననం చేసుకుంటూ ఉంటే జీవునికి అంటే మనకు అపరిమితమైన ధైర్యం వస్తుంది. అంటే ఈ దేహం నేను కాదు, నేను ఆత్మస్వరూపుడు అన్న భావన ఎప్పుడు మరలా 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 మనం స్ఫురణ చేసుకుంటూ మనం భావన చేస్తూ ఉంటే మనకి ఆ ధైర్యం వస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి ఆత్మ నశించేది కాదు, ఆత్మ ఎప్పటికీ ఉండేది. అలాగే ఈ ఆత్మ అనేది శస్త్రముతో ఛేదించబడదు, నిప్పుతో కాల్చబడదు, నీటితో తడపబడదు, గాలితో ఎండించబడదు అన్న విషయాన్ని అది భావనకు తెచ్చుకుంటూ మనం మరలా ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అది స్మరణకు తెచ్చుకుంటూ ఉంటే మరింతగా మనం ఆత్మాభివృద్ధికి లేకపోతే మన ఉన్నత స్థితికి వెళ్ళడానికి చక్కగా సహకరిస్తుందని ఈ యొక్క శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు భగవానులు.
మరి రేపటి రోజున మరొక శ్లోకం తెలుసుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా.